Hello friends, నమస్తే, welcome to Parvathi vibes. Friends, ఇవి పొంగుబూర్లు, ఇది ఘటం. అమ్మవారికి ఘటం సమర్పిస్తాం అన్నమాట. విజయనగరంలో పైడితల్లి అమ్మవారికి ఇలా ఘటాన్ని సమర్పిస్తాం. ఒక మట్టి కుండను శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకొని ఇలా పువ్వులతోనూ వేపాకులతోనూ కట్టుకొని అలంకరించి అందులో బియ్యం, తాంబూలం, ఇంకా పొంగుబూర్లు వేసి పైన మూత పెట్టి పైన దీపం పెట్టి ఆ దీపానికి పూజ చేసి అమ్మవారిని అందులోకి ఆవాహనం చేసుకుని మనం పూజ చేసుకొని తర్వాత ఆ ఘటాన్ని అలా అమ్మవారి కోవెల దగ్గరికి తీసుకెళ్తాం. అమ్మవారి కోవెలకి వెళ్ళిన తర్వాత ఆ ఘటాన్ని అక్కడ సమర్పిస్తాం అన్నమాట. ఇలా ఘటం పట్టుకెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా అందరూ పట్టుకెళ్తూ ఉంటారు. పైడితల్లి అమ్మవారి పండుగ దసరా అయిన వారం రోజులకి వస్తుంది. ఈ వారం రోజుల లోపులో కానీ ఈ దసరా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కానీ అమ్మవారికి ఇలా ఘటాలని తీసుకెళ్తూ ఉంటారు. అదే రోజు పట్టుకెళ్ళాలంటే చాలా రష్ ఉంటుంది, పట్టుకెళ్ళడానికి అవ్వదు. కాబట్టి చాలామంది దసరా నుంచి నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని విశేషంగా అలంకరిస్తారు. పళ్ళు, పువ్వులు అన్నిటితో అలంకరించి విశేషమైన పూజలు జరుపుతారు. ఈమె పైడితల్లి అమ్మవారు. ఇది సిరిమాను. సిరిమానోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. పైడితల్లి అమ్మవారి కోవెల విశేషాలు, ఘటాలను పట్టుకెళ్ళడం, సిరిమానోత్సవ విషయాలు ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూస్తూనే ఉండండి Parvathi vibes.